To the MM media matrix. గత 3.5 సంవత్సరాల నుంచి ఉక్రెయిన్కి రష్యాకి మధ్య యుద్ధం జరుగుతున్న సంగతి అందరికీ తెలిసిందే. అయితే ఎక్కడ తగ్గకుండా రెండు దేశాలు చాలా తీవ్రంగా పోరాపోరిగా పోరాడుకుంటూ వస్తున్నాయి. అయితే ఈ రెండు దేశాల మధ్య యుద్ధాన్ని ఎలాగైనా సరే ఆపేయాలనే ఉద్దేశంతో మధ్యవర్తిత్వం వహించడానికి అమెరికా అధ్యక్షుడు పుతిన్ ఇరు దేశాల మధ్య మధ్యవర్తిత్వం వహించేందుకు సిద్ధమైపోయాడు. అయితే ఇరు దేశాల మధ్య యుద్ధాన్ని తగ్గించేందుకు, ఇరు దేశాల మధ్య కోపాన్ని చల్లార్చేందుకు అనేక విధాలుగా ప్రయత్నిస్తూ వస్తున్నాడు. అయితే ఓవైపు ఉక్రెయిన్ దానికి అంగీకరించిన, మరోవైపు రష్యా అధ్యక్షుడు పుతిన్ మాత్రం ఏమాత్రం అంగీకరించకుండా తన యొక్క యుద్ధాన్ని కొనసాగిస్తూనే వస్తున్నాడు. ఎన్ని దేశాలు చెప్పినా కూడా వినకుండా తన యొక్క భీకరమైన యుద్ధాన్ని ఉక్రెయిన్పై ప్రయోగిస్తూ వస్తున్నాడు. అయితే ఇది ఇలా చేస్తున్న సమయంలోనే ఉక్రెయిన్ ఎప్పుడైతే మాపై రష్యా యుద్ధాన్ని ఆపలేకపోతుందో మేము కూడా తిరిగి దాడులు చేస్తామని చెప్పి ఉక్రెయిన్ కూడా రష్యాపై ఏకంగా రష్యా అధ్యక్షుడు పుతిన్ని చంపడానికి హత్యాయత్నం చేసింది. డ్రోన్లతో రష్యా అధ్యక్షుడు పుతిన్పై దాడులు చేసుకుంటూ వచ్చింది. అయితే త్రుటిలో తప్పించుకున్న రష్యా అధ్యక్షుడు పుతిన్ ఇదంతా గమనించిన రష్యా అధ్యక్షుడు పుతిన్ ఏం చేశాడంటే ఊరుకుంటాడా? ఉక్రెయిన్కి తిరగబడ్డాడు. ఉక్రెయిన్లో విధ్వంసం సృష్టించాడు. అయితే ఇది జరుగుతున్న సమయంలోనే అమెరికా అధ్యక్షుడు ట్రంప్ మాత్రం రష్యా అధ్యక్షుడికి వార్నింగ్ ఇచ్చేశాడు. ఏమని అంటే, నువ్వు అనవసరంగా నిప్పుతో చెలగాటమాడుతున్నావు, ఎప్పుడు నువ్వు తొందరగా యుద్ధాన్ని ఆపేయాల్సిందే, ఉక్రెయిన్పై చేస్తున్న దాడులని అతి తొందరలో ఆపేయాల్సిందే, లేదంటే నీవు తీవ్రమైన పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది అని రష్యా అధ్యక్షుడు పుతిన్కి తీవ్రమైన వార్నింగ్ ఇచ్చేసుకుంటూ వచ్చేశారు ట్రంప్. అయితే ఇదంతా చూస్తూ ఉంటే ఎక్కడో అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఈ రెండింటి మధ్య యుద్ధాన్ని ఆపాలని చూస్తున్నాడా, లేకపోతే ఈ రెండింటి మధ్య చిచ్చులు మరింత చెలరేగల ట్రై చేస్తున్నాడా అర్థం కావట్లేదు. కానీ రెండు దేశాల మధ్య భీకరమైన యుద్ధానికి కారణం మాత్రం ముఖ్యంగా ట్రంప్ మాత్రమే. ఎందుకంటే ఉక్రెయిన్ అంతగా దాడి చేయడానికి ఏమాత్రం ధైర్యం చూపదు. ఉక్రెయిన్ చాలా చిన్న దేశం అయినా కూడా అంత పెద్ద దేశంపై దాడులు చేయడానికి ఏమాత్రం కూడా ధైర్యం చూపడు. దానికి ఉన్న ఒకే ఒక ధైర్యం అమెరికా మాత్రమే. ఈ అమెరికాని చూసుకొని రెచ్చిపోతుంది ఉక్రెయిన్ దేశం. అంతగా భీకరం రష్యాపై అంతగా దాడులు చేయడానికి కారణం కూడా అమెరికా మాత్రమే. అయితే ఇలా వార్నింగ్ ఇచ్చిన తర్వాత కూడా రష్యా ఆపకపోవడంతో ట్రంప్కు కోపం వచ్చి నేను నీపై తీవ్రంగా స్పందిస్తానని చెప్పిన వెంటనే మరునాడే రష్యాపై భీకరమైన యుద్ధం చెలరేగింది. భీకరమైన దాడులు చెలరేగాయి. అది ఎవరో కాదు, ఉక్రెయిన్ చేసింది. ఉక్రెయిన్ ఒకటే చేసిందంటారా ఈ యుద్ధాన్ని? అంత పెద్దమైన అణ్వాయుధాలు కలిగిన దేశంపై ఉక్రెయిన్ అంత పెద్ద దాడి చేయడానికి అంత ధైర్యం చూపుతుందంటారా? ఉక్రెయిన్కి సాయం చేస్తుంది ఎవరు? సాయం చేయాల్సిన అవసరం వారికి ఏముంది అనే విషయానికి వస్తే రష్యాకి వ్యతిరేకంగా పోరాడే తనకి ఆపోజిట్గా ఉన్న దేశాలైన యూరప్ దేశాలు ఉక్రెయిన్కి సాయం చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఒక అమెరికా దేశం మాత్రమే కాదు, యూరప్ దేశాలన్నీ కూడా కలిసి ఉక్రెయిన్‌కి సాయం చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఎందుకు అంటే ఓవైపు తనని శత్రువుగా భావిస్తూనే మరోవైపు రష్యా మాకు ఎలాంటి శత్రువు కాదు, కానీ ఎంతమంది చెప్పినా ఎందుకు వినట్లేదు రష్యా? అందుకే మేము రష్యాపై తిరుగు దాడి చేయడానికి సిద్ధంగా ఉన్నాము. అందుకే మేము ఉక్రెయిన్‌కి సాయం చేస్తున్నామంటూ ఇర్రివర్సిబుల్ ఆన్సర్ చెప్పుకుంటూ వస్తున్నారు యూరప్ దేశాలు. అంతేకాకుండా యూరప్ దేశాల్లో ఫ్రాన్స్ కానీ, లండన్ కానీ, యూకే కానీ అనేకవంతమైన దేశాలు తిరిగి తిరుగుబాటు చేయడానికి, రష్యాపై తిరుగుబాటు చేయడానికి సిద్ధంగా ఉన్నట్లు తెలుస్తుంది. ముఖ్యంగా ఉక్రెయిన్ దాడి చేసిన డ్రోన్లో భాగంగా యూకే యొక్క డ్రోన్లు ఎక్కువగా ఉన్నట్లు తెలుస్తుంది. యాక్చువల్గా యూకే యొక్క పిఎం అంటే యూకే యొక్క అధ్యక్షుడు స్వయంగా తానే మాట్లాడుతూ, నేను ఉక్రెయిన్కి డ్రోన్లు సాయం చేశాను, నా యొక్క డ్రోన్లు ఉపయోగించుకొని రష్యాపై దాడులు చేశారు, అది మా క్రెడిట్ మాత్రమే అని స్వయంగా తానే ప్రపంచ దేశాలకు తెలియజేశాడు యూకే యొక్క అధ్యక్షుడు. అయితే ఈ విషయాన్ని తెలుసుకున్న రష్యా అధ్యక్షుడు పుతిన్ మాత్రం ఊరుకుంటాడా? యూకేపై ఎలాంటి రియాక్షన్ తీసుకోడా? అయితే యూకే గురించి తెలుసుకోవాలనుకుంటే ఒకప్పుడు ప్రపంచంలోనే ఎన్నో విధాలుగా అభివృద్ధి చెందిన దేశం, ఎన్నో విధాలుగా అభివృద్ధి చెందింది యూకే ప్రాంతం. అయితే యునైటెడ్ కింగ్డమ్, ఇందులో చాలా చాలా దేశాలు ఇమిడి ఉంటాయి. ఈ యునైటెడ్ కింగ్డమ్ను ఎవ్వరు కూడా టచ్ చేయడానికి కూడా భయపడేవారు. అలాంటి అణ్వాయుధాలు కలిగిన దేశం, అలాంటి అణ్వస్త్రాలు కలిగిన దేశం ఈ యూకే దేశం. అయితే ఇప్పుడు మాత్రం ఎలా ఉందంటే ఒక కవచాన్ని ఏర్పరచుకొని అనేక అణ్వాయుధాలు ఉన్నాయి దాని దగ్గర, కవచాన్ని ఏర్పరచుకుంది. ఎక్కడా కూడా ఏదన్నా పాకలు కానీ, గుడిసెలు కానీ, లేదంటే చిన్న చిన్న ఇటుకలు కానీ అట్లాంటివి ఎక్కడ ఉండవు. ప్రతి ఒక్కరి ఇల్లు కూడా చాలా అభివృద్ధి చెందిన బిల్డింగ్లు అలానే ఉంటాయి యూకేలో. అయితే ఇంతలా అభివృద్ధి చెందిన యూకేని రష్యా ఓడించగలదా అనే విషయానికి వస్తే ఈజీగా ఓడించగలదు, ఖచ్చితంగా ఓడించగలదు. ఎందుకంటే ఒకప్పుడు ఉన్నంత సత్తా ఇప్పుడు యూకేకి లేదు. ఎందుకంటే ఒకప్పుడు ఉన్నంత ధైర్యం ఇప్పుడు యూకేకి లేదు. యూకే చాలా ఓల్డ్ అయిపోయింది. అది ఓల్డ్ అయిపోయిన దేశం. ఇప్పుడు మన దేశం కానీ, చైనా దేశం కానీ, అమెరికా దేశాలు కానీ చాలా యంగ్గా ఉన్న దేశాలు. కానీ ఒకప్పుడు గత 50-60 సంవత్సరాల నుంచి, గత 100 సంవత్సరాల క్రితం యూకే ఎంత పవర్ఫుల్ ఉందో ఇప్పుడు దానికి అంత పవర్ లేదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక స్కూల్ ఉంది. ఆ స్కూల్ని నడిపించే యాజమాన్యం, ఆ స్కూల్ని నడిపించే ప్రిన్సిపల్ కానీ, కరెస్పాండెంట్ కానీ పాఠాలు చెప్పడానికి ఎలాంటి ఆసక్తి లేకుండా అలా కూర్చొని అందరినీ పరిశీలిస్తూ ఉంటారు. ఒకవేళ చెప్పాల్సిన అవకాశం వచ్చినప్పుడు చాలా ప్రిపేర్ అయ్యాల్సి వస్తుంది. ఒకవేళ ప్రిపేర్ అయినా కూడా సామాన్యమైన టీచర్ లాగా చెప్పలేని సిచ్యువేషన్ వస్తుంది. ఎందుకంటే వాళ్ళకి ప్రాక్టీస్ ఉండదు కాబట్టి. ఎందుకంటే వాళ్ళ చుట్టూ అనేకవంతంగా ఉండే కవచాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళు ప్రాక్టీస్ చేయడానికి సిద్ధంగా ఉండరు. మిగతా టీచర్లు ఉన్నారు కాబట్టి నేను స్కూల్కి టీచింగ్ చేసే అవకాశం నాకు రాలేదు కాబట్టి ఓన్లీ నేను మిగతా టీచర్లు మాత్రం అబ్జర్వ్ చేస్తాననే ఆలోచనలో ఉంటారు టీచర్లు. అయితే ఇప్పుడు కూడా సేమ్ అదే పోకడలో ఉంది యునైటెడ్ కింగ్డమ్. అయితే తన దగ్గర ఎన్నో అణ్వాయుధాలు ఉన్నాయి, తన దగ్గర ఎంతో డెవలప్మెంట్ ఉంది, నా దగ్గర ఇంత డెవలప్మెంట్ ఉంది కాబట్టి నా దగ్గరికి ఎవరూ రారు అనే ఆలోచనతో యునైటెడ్ కింగ్డమ్ గత దశాబ్దాలుగా ఎలాంటి ప్లాన్లు లేకుండా, ఎలాంటి ఆలోచన లేకుండా, ఎలాంటి దేశాలపై తిరుగుబాటు చేయకుండా నిశ్శబ్దంగా ఉండిపోయింది. ఇప్పుడు అదే అలవాటుగా మారి ఎవరిపై అణ్వాయుధాలకి ప్రయోగించకుండా చాలా నిశ్శబ్దంగా ఉండి ఒక వీక్ అయిన దేశంగా మారిపోయింది. అన్ని అణ్వాయుధాలు ఉన్నాయి, అంతలా అభివృద్ధి చెంది ఉంది, కానీ దానికి సాయం చేయడానికి ఎవరూ ముందుకు లేరు. దానికి అంత ధైర్యం లేకుండా పోయింది. చుట్టుపక్కల ఉన్న కవచాలన్నీ తెగిపోయాయి. అలా మారిపోయింది యూకే. ఇప్పుడు అలాంటి యూకేపై చాలా ఈజీగా అటాక్ చేయగలదు రష్యా దేశం. అయితే ఇది గమనించిన యూకే ఏం చేసిందంటే, ఎప్పుడైతే నేను యుక్రెయిన్కి సాయం చేశాను అని బహిరంగంగా ఒప్పుకుందో వెంటనే తాను అనేకవంతమైన ముందు ముందు చర్యలను చేపట్టుకుంటూ వస్తుంది. మాపై రష్యా దాడులు చేస్తుందేమో అనే భయంతో ముందు చర్యల్ని అనేకవంతంగా డెవలప్ చేసుకుంటూ వస్తుంది ఈ మధ్యకాలంలో. అయితే ఓవైపు రష్యా చాలా ప్రిపేర్ అవుతూ వస్తుంది. ఎలాగైనా సరే యుక్రెయిన్ని అంతం చేయాలని చెప్పి అనేక విధాలుగా శత విధాలుగా తన యొక్క ఆయుధాలను ప్రిపేర్ చేసుకుంటూ వస్తుంది. ఎప్పుడు లేని బాలిస్టిక్ క్షిపణులను కూడా ప్రయోగంలో వాడడానికి అన్ని సిద్ధం చేస్తుంది. అయితే ఇప్పుడు యుక్రెయిన్ని ఖచ్చితంగా సర్వనాశనం చేయాల్సిందే. రష్యా అధ్యక్షుడు పుతిన్ కూడా ఇది యుక్రెయిన్ యొక్క సొంత ధైర్యం కాదు, ఇతర దేశాలు ఉక్రెయిన్పై చూపిస్తున్న ధైర్యం వల్లే ఉక్రెయిన్ ఇంతలా రెచ్చిపోతుంది. దీనికి ముఖ్యమైన కారణం యూకే అని అమెరికా అని స్పష్టంగా చెప్పుకొచ్చింది రష్యా. దీనికి ముఖ్యమైన కారణం యూకే అండ్ అమెరికా మాత్రమే. ఉక్రెయిన్కి అంత ధైర్యం లేదని రష్యా స్పష్టంగా వెల్లడించింది. అయితే ఇతని మాటలు చూస్తుంటే అమెరికాపై దాడి చేస్తాడా, యూకేపై దాడి చేస్తాడా అనే విషయం అర్థం కావట్లేదు. ఆల్రెడీ ఉక్రెయిన్ సర్వనాశనం అయిపోయింది, అన్నింటినీ కోల్పోయింది. ఒకవేళ రష్యా గనక దాడి చేస్తే తిరిగి దాడి చేయలేని సిచ్యువేషన్లో ఉంది. ఒకవేళ రష్యా గనక దాడి చేస్తే ఎన్ని నాశనం అయ్యాయి, ఎంతమంది తగలు తెలిపోయాయి, ఎన్ని భవనాలు కుప్పకూలిపోయాయి, ఎన్ని ఎయిర్ బేసులు ధ్వంసమయ్యాయి, ఎన్ని మిలిటరీ బేసులు ధ్వంసమయ్యాయని అని కూర్చొని లెక్క పెట్టుకోవడం తప్ప ఉక్రెయిన్ చేసేది ఏమీ లేదు. సర్వనాశనం అయిపోయింది ఆల్రెడీ. ఇతర దేశాలు చేస్తున్న సపోర్ట్ వల్ల అది ముందుకు వెళ్తుంది, కానీ ఎలాంటి ధైర్యం లేకుండా అయిపోయింది ఉక్రెయిన్ దేశానికి. గత 3.5 సంవత్సరాల నుంచి ఉక్రెయిన్కి రష్యాకి మధ్య యుద్ధం జరుగుతున్నా కూడా ఒక నెల రోజులకు ఒకసారి, లేదంటే 5 నెలలకు ఒకసారి, 6 నెలలకు ఒకసారి ఇతర దేశాలు ఉక్రెయిన్కి సపోర్ట్ ఇవ్వడం, ఒక 2, 4, ఒక 3, 4 అణ్వాయుధాలు ఇవ్వడం, ఆ అణ్వాయుధాలను చూసుకొని ఉక్రెయిన్ రెచ్చిపోవడం, తిరిగి రష్యాపై దాడి చేయడం. ఇలా చేస్తున్న రష్యా, ఇవన్నీ చూస్తున్న రష్యా ఊరుకుంటుందా? తిరిగి ఉక్రెయిన్పై విధ్వంసం సృష్టించడం. అనవసరంగా ఉక్రెయిన్ తనకు తానే చాలా చాలా భీకరాన్ని సృష్టించుకుంటుంది. తనకు తానే స్వతంత్రంగా తనకు తానే సర్వనాశనం చేసుకుంటుంది. ఇలా ఇంతలా చేయాల్సిన అవసరం లేదు రష్యా పైన. యూరోప్ ఒకసారి, ఇప్పుడు మాత్రమే తొలిసారి కాదండి, ఇంతకు ముందు యూరోప్ ఒకసారి కొన్ని దశాబ్దాల క్రితం ఆఫ్ఘనిస్తాన్కి రష్యాకి మధ్య చిచ్చు పెట్టి ఇరు దేశాల మధ్య యుద్ధాన్ని చెలరేగించి ఒక గొప్ప దేశమైన యుఎస్ఎస్ఆర్గా ఉండబోయే రష్యాని చాలా దిగదార్చుకుంటూ వచ్చేసింది. రష్యా యొక్క పనితనాన్ని చాలా దెబ్బకొంటూ వచ్చేసింది ఈ యునైటెడ్ కింగ్డమ్. యూరోప్ దేశాలన్నీ కలిసి ఎంతో నిశ్శబ్దంగా ఉండి ఇరు దేశాల మధ్య వాణిజ్య వ్యాపారం చాలా కూల్గా సాగిపోయాయి. ఇరు దేశాల మధ్య చిచ్చులు పెట్టుకుంటూ వచ్చేసాయి. ఆఫ్ఘనిస్తాన్కి రష్యాకి మధ్య చిచ్చులు పెట్టి ఇరు దేశాలని అన్యాయంగా సర్వనాశనం చేయడానికి సిద్ధమైపోయాయి ఈ యూరోప్ దేశాలు. యుఎస్ఎస్ఆర్గా ఎదగబోయే రష్యాని సైతం మామూలు రష్యాగా నిలిపివేసింది. అన్ని యుద్ధాల్ని, అన్ని ఆయుధాలని తను కోల్పోయింది. ఇప్పుడు కూడా మెల్లమెల్లగా తన అస్తిత్వాన్ని మేల్కొల్పి ఒక గొప్ప దేశంగా ఎదగబోయే ఈ సిచ్యువేషన్లో మళ్ళీ ఒకసారి ఉక్రెయిన్పై ఎగదోసి, ఉక్రెయిన్ని రష్యాపై ఎగదోసి ఇరు దేశాల మధ్య చిచ్చును పెట్టడానికి సిద్ధమైపోయాయి ఈ యూరోప్ దేశాలు. ఉక్రెయిన్ చాలా ఎంతో ప్లాన్గా గత 18 నెలల నుంచి ఎంతో ప్లాన్గా అడుగు వేసేసింది, ముందడుగు వేసేసింది. ఇక రష్యా మాపై యుద్ధం ఆపేందుకు సిద్ధంగా లేదు. ఎలాగైనా సరే రష్యాలో భీకరమైన యుద్ధాన్ని చెలరేగించాలి, ఎలాగైనా సరే రష్యా మమ్మల్ని చూసి హడలిపోయేలా చేయాలని చెప్పి ఒక వినూత్నమైన ప్రయోగానికి శ్రీకారం చుట్టింది ఉక్రెయిన్ దేశం. అయితే దాదాపుగా బార్డర్లోనే కాదండి, కొన్ని వందల కొన్ని వందల వేల డ్రోన్లు ఒకేసారి ట్రక్కుల్లో, లారీల్లో సిద్ధం చేసి వాటికి ఒక సీక్రెట్ అయిన ఏమంటారు సర్జికల్ స్ట్రైక్ చేయడానికి కొంతమంది వ్యక్తిని నిర్ణయించుకొని, వాటిని ఆపరేట్ చేయడానికి కొంతమంది వ్యక్తులను నిర్ణయించుకొని, కొంతమంది వ్యక్తుల్ని సిద్ధం చేసుకొని ఆ సర్జికల్ స్ట్రైక్ చేయడానికి ఆపరేట్ చేసే వ్యక్తులు వాళ్ళ దేశంలో మాత్రమే ఉండి ఈ లారీలు కానీ ట్రక్కులు కానీ బార్డర్లు దాటాయండి. బార్డర్లు మాత్రమే దాటి రష్యా ఎంటర్ అవ్వడమే కాదు, దాదాపుగా 6000 కిలోమీటర్ల లోపలికి అమెరికా లోపలికి చొచ్చుకొని వెళ్ళిపోయాయి. ఎక్కడ ఉన్నాయో కూడా ఎవరు గుర్తించలేరు. అంత దూరం వెళ్ళే వరకు రష్యా యొక్క గవర్నమెంట్ ఏం చేస్తుందో కూడా అర్థం కావట్లేదు. నిద్రపోయిందా ఏంది అనే ఒక ఆలోచన కూడా వస్తుంది ప్రపంచ దేశాలకి. ఇంత ధైర్యం ఎలా చూపింది యుక్రెయిన్ దేశం? యుక్రెయిన్ని మెచ్చుకోవాల్సిందే. అయితే 6000 కిలోమీటర్లు, దాదాపుగా 6000 కిలోమీటర్ల లోపలి చొచ్చుకెళ్ళి రష్యా యొక్క ఎయిర్ బేస్లను ధ్వంసం చేసింది, మిలిటరీ బేస్లను ధ్వంసం చేసింది. ఎన్నో సంవత్సరాల నుంచి సీక్రెట్గా దాచుకున్న కొన్ని అణుబాంబులను కూడా ధ్వంసం చేసేసింది. అయితే ఇప్పుడు ప్రస్తుతం ఆ అణుబాంబులు తయారు చేయట్లేదు, కానీ కొన్ని ఒక 30-40 వేల అణుబాంబులు అలా తయారు చేసుకొని సిద్ధంగా స్పేర్లో ఉంచుకొని ఆ పరిశోధన ఆపేసింది. ఇప్పుడు ఆ అణుబాంబులను కూడా మొత్తం ధ్వంసం చేసేసింది. రష్యాకు దాదాపుగా 60,000 కోట్ల నష్టాన్ని తెచ్చిపెట్టింది యుక్రెయిన్ దేశం. రష్యాపై యుక్రెయిన్ చేసిన ఈ డ్రోన్ల యొక్క దాన్ని మొట్టమొదటిగా ప్రపంచంలోనే అతిపెద్ద సర్జికల్ స్ట్రైక్స్గా నిపుణులు చెప్పుకొచ్చారు. అయితే దాదాపుగా ఈ డ్రోన్లన్నీ కలిసి రష్యాకి 60,000 కోట్ల నష్టాన్ని కలగజేశాయి. అయితే ఒక్కో డ్రోన్ విలువ కేవలం 42,000 మాత్రమే ఉన్నట్లుగా తెలుస్తుంది. అయితే ఈ డ్రోన్లు ఏం చేశాయంటే కొన్ని పేలుడు పదార్థాలని తనలో నింపుకొని ఇతర దేశాలపై ప్రయోగించడానికి ఆ దేశంలోనే ఉండి, తమ స్వతంత్ర దేశంలోనే ఉండి ఒక సర్జికల్ ఆపరేటర్ని క్రియేట్ చేసి, ఆ ఆపరేటర్గా ఉన్న వ్యక్తి తన స్వతంత్ర దేశంలో ఉండి ఆ కెమెరాని, ఆ డ్రోన్ని ఆపరేట్ చేస్తుంటే ఇతర దేశాల్లోకి వెళ్ళి ఆ డ్రోన్ విధ్వంసం సృష్టించింది. అలా ఒక వినూత్నమైన సర్జికల్ స్ట్రైక్ని ఉపయోగించింది ఉక్రెయిన్ దేశం. ఇదంతా జరిగిన తర్వాత రష్యా ఊరుకుంటుందా? ఖచ్చితంగా ఉక్రెయిన్పై దాడి చేసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఉక్రెయిన్కి నాటో దేశాలు ఎంతో సాయం చేసుకుంటూ వచ్చేసాయి. ఓవైపు ఉక్రెయిన్ మాకు నాటో దేశాలు ఎలాంటి సాయం చేయలేదు, స్వతంత్రంగా మాకు మేమే సాయం చేసుకున్నాము అని చెప్పినా కూడా రష్యా ఊరుకుంటుందా? ఉక్రెయిన్ చేసిన డ్రోన్ల యొక్క దాడుల్లో దాదాపుగా నాటో దేశాల యొక్క డ్రోన్లే ఉన్నాయి. ఇదంతా తమ దేశాలకి వెళ్ళి తమ దేశంలో పడి ఉన్న డ్రోన్లని ఆ దేశం గుర్తించలేదా? అవి ఏ దేశం డ్రోన్లో లెక్క పెట్టుకోలేదా? ఆ మాత్రం కూడా తెలియదు రష్యా దేశానికి. అంత మాత్రానికి ఉక్రెయిన్ చెప్పాల్సిన అవసరం ఏముంది? ఉక్రెయిన్ చెప్పినా చెప్పకపోయినా రష్యా గుర్తుపడుతుంది. ఒకవేళ గుర్తుపడితే రష్యా నాటో దేశాలపై తిరిగి దాడి చేస్తుందా? ఈ నాటో దేశాలు ఒక్కొక్కటిగా ముదిరి తిరిగి నాటో దేశాలే కానీ, అంటే యూరప్ దేశాలే కానీ, తిరిగి అమెరికా కూడా రష్యాకి వ్యతిరేకంగా మారుతుంది. ఈ అమెరికా కానీ యూరప్ దేశాలు కానీ ఇవన్నీ మూకుమ్మడిగా యుద్ధానికి పాల్పడితే మూడో ప్రపంచం యుద్ధం వచ్చే అవకాశం కూడా ఉన్నట్లు తెలుస్తుంది. ఖచ్చితంగా మూడో ప్రపంచ యుద్ధానికి దారి తీసినట్లే అవుతుంది. దీనికి శ్రీకారం చుట్టింది రష్యా అని చెప్పుకోవాలి. ఎందుకంటే అణుయుద్ధాలని బయటికి తీయడానికి సిద్ధంగా ఉంది రష్యా దేశం. ఇదంతా జరిగిన తర్వాత ఖచ్చితంగా అణుయుద్ధాలను బయటికి తీసే అవకాశం ఉంటుంది. ఒకవేళ ఈ అణుబాంబులను కానీ అణు ఆయుధాలను కానీ బయటికి తీస్తే మాత్రం ప్రపంచం సర్వనాశనం అయ్యే అవకాశం ఉంటుంది. రష్యా ఖచ్చితంగా నాటోపై దాడి చేసే అవకాశం ఉంటుందని స్వయంగా జర్మనీ యొక్క చీఫ్ డిఫెన్స్ మినిస్టర్ బ్రూయర్ పేర్కొన్నారు. నాటో దేశాలు సిద్ధంగా ఉండాలని రష్యా సంవత్సరానికి 1500 యుద్ధ ట్యాంకులను సిద్ధం చేసుకుంటుంది. అదేవిధంగా 4 బిలియన్ల రౌండ్ బుల్లెట్లను తయారు చేస్తుంది. ఇవన్నీ కూడా ఈ ఉక్రెయిన్పై దాడి చేసే అవకాశం లేదు. ఎందుకంటే ఉక్రెయిన్ దాడి చేయడానికి ఒక అణుయుద్ధం, ఒక అణుబాంబు చాలు దాన్ని విధ్వంసం సృష్టించడానికి. కానీ ఇవన్నీ కూడా కొంతవరకు రష్యాకు సేవ్ అవుతాయి. అవన్నీ కూడా మనపై ప్రయోగించే అవకాశం ఉంటుంది. రాబోయే 4 ఏళ్లలో మనపై ప్రయోగించే అవకాశం ఉంటుంది. నాటో దేశాలని సిద్ధంగా ఉండాలి. నాటో దేశాలని రెడీగా ఉండాలి ఈ యుద్ధాన్ని స్వాగతించడానికి, తిరుగుబాటు దాడి చేయడానికి అని చెప్పి ప్రపంచ యుద్ధానికి శ్రీకారం చుడుతున్నారు జర్మనీ డిఫెన్స్ మినిస్టర్.